విద్యార్థులు ఉన్నత స్థానాలకు ఎదిగేందుకు ఆయుధమని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పేర్కొన్నారు. వేములవాడ రూరల్ మండలం లింగంపల్లి గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, హనుమాజిపేట గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అంగన్వాడీ కేంద్రాన్ని కలెక్టర్ బుధవారం ఆకస్మిక తనిఖీ చేశారు. లింగంపల్లి ప్రాథమిక పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు అనే వివరాలను ఉపాధ్యాయుల్ని కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ప్రతి తరగతి గదిని పరిశీలించి విద్యార్థుల అభ్యసన సామర్థ్యాన్ని పరిశీలించారు. నిరుపయోగంలో ఉన్న గదుల్ని వినియోగంలోకి తీసుకురావాలని సూచించారు. అందుబాటులో ఉన్న డెస్క్ల వివరాలు ఆరా తీశారు. మధ్యాహ్న భోజనం తయారు చేసిన తీరును పరిశీలించారు. ఎక్కడ లేని విధంగా మధ్యాహ్న భోజనం తయారీ కోసం గ్యాస్ సిలిండర్లు సమకూర్చడం జరిగిందని, విద్యార్థుల కోసం నాణ్యమైన భోజనం ప్రతిరోజు సిద్ధం చేయాలని సూచించారు. తరగతి గదుల్లో అవసరమైన మరమ్మతులు చేపట్టాలని పంచాయతీ కార్యదర్శి ఉపాధ్యాయుల్ని ఆదేశించారు. హనుమాజిపేట గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తరగతి గదులను పరిశీలించి ఉపాధ్యాయులకు పలు సూచనలు చేశారు. 10వ తరగతి విద్యార్థులకు పలు గణితం ప్రశ్నలు బోర్డు మీద రాసి సమాధానాలు రాయించి వారి సామర్థ్యాన్ని పరిశీలించారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఉన్నత స్థానాలకు ఎదగడానికి చదువే ముఖ్యమైన ఆయుధమని, తల్లిదండ్రుల ఆశయాన్ని నెరవేర్చే విధంగా ఉన్నత విద్యను అభ్యసించే లక్ష్యాన్ని చేరుకోవాలని ఆకాంక్షించారు. పాఠశాల ప్రాంగణంలోని computer lab, store room, Atal tinkering lab ను సందర్శించారు. కంప్యూటర్ ల్యాబ్ లో అన్ని కంప్యూటర్లు, గ్రంథాలయాన్ని వినియోగంలోకి తీసుకురావాలని సూచించారు. మధ్యాహ్న భోజన తయారీ ఖచ్చితంగా గ్యాస్ సిలిండర్ మీద చేయాలని ఆదేశించారు. ప్రాథమిక పాఠశాలలోని తరగతి గదుల్ని సందర్శించి విద్యార్థుల నమోదు, హాజరు వివరాలపై ఆరా తీశారు. 1వ తరగతి గది పక్కన కొంత ఎత్తులో గోడ నిర్మించి రేకులతో పైకప్పు వేయాలని పంచాయతీ కార్యదర్శిని ఆదేశించారు. విద్యార్థులకు సరిపడా కంటే ఎక్కువ ఉన్న డెస్కుల్ని అవసరమైన వేరే ఇతర పాఠశాలకు పంపించాలని అధికారులకు సూచించారు. అనంతరం పాఠశాల ఆవరణలోని అంగన్వాడీ కేంద్రాన్ని కలెక్టర్ తనిఖీ చేశారు. చిన్నారులకు పౌష్టికాహారాన్ని అందించాలని, వారి వివరాలను ఎప్పటికప్పుడు యాప్లో నమోదు చేయాలని సూచించారు.